హలో, ఏం చెప్పమంటావురా? నేను కనకమహాలక్ష్మి మూడు సంవత్సరాల నుంచి ప్రేమించుకున్న విషయం నీకు తెలుసుగా.
కనకమహాలక్ష్మి అంటున్నా ఏంటి?
కనక మహాలక్ష్మి అంటే వంద మంది ఉంటారా? ఈ అమ్మాయి ఎవరో?
అంతే.
అదే కనకమహాలక్ష్మి అంటే ఆ బొడ్డు నాగరాజు కూతురు. వాడే మా ప్రేమకు విలన్గా తయారయ్యాడు. తనకు వేరే సంబంధం చూస్తున్నాడు.
నాన్న బొడ్డు నాగరాజు అంట.
బొడ్డు నాగరాజు అంటే బోడు మంది ఉంటారా? అందులో ఈడెవడో?
నాగరాజులు చాలా ఉంటారు కానీ బొడ్డు
ఒరేయ్ నువ్వు పద.
వాళ్ళది లక్కవరమైనా మా ప్రేమకు మాత్రం లక్కు లేకుండా పోయిందిరా.
ఏ లక్కవరాలంటే బొచ్చులుంటాయి, ఇదే లక్కవరము.
లక్కవరం.
వీడెవడో పాజిటివ్ పరాకాష్లా ఉన్నాడు. ముందు వీడిని కట్ చేయాలి. పెళ్లి కొడుక సింగపూర్ సంతోష్ అని సింగపూర్ నుంచి వచ్చాడు. వాళ్ళ నాన్న కట్టా సుబ్బారావు నీకు తెలుసుగా. అదేరా సింగపూర్ నుంచి కొడుకు డాలర్స్ పంపిస్తుంటే ఇక్కడ రాజుల్లో రాజలక్ష్మితో ఎంజాయ్ చేస్తుంటాడు కదా, వాడే.
ఇదైతే నిజమే. నేను ఎప్పుడు ఫోన్ చేసినా రాజోల్లో ఉన్నా సిగ్నల్ లేవంటాడు. డబుల్ సిమ్ ఇట్లా వాడుతున్నావు అనమాట.
అది కాదురా.
ఏమోరా, రేపు ఎనిమిదింటికి కనకమహాలక్ష్మి డాన్స్ క్లాస్ దగ్గరికి రమ్మంది. అన్ని వివరాలు లెటర్లో రాసిస్తానంది. ఆ తర్వాత నీకు ఫోన్ చేస్తాను. బాయ్.
డాన్స్ స్కూలు ఉదయం ఎనిమిది గంటలకు. ఇదేదో తేల్చేస్తా. నీ విషయం కూడా.
బిల్ వేయమంటారా సార్?
నువ్వు పెళ్లి చేసుకుంటావా? Shop keeper. అబ్బో, వీడు బిఫోర్ టైం వచ్చాడు.
భవానీ ప్రసాద్.
మహాలక్ష్మి ఏంటది? హలో, చెప్పండి.
ఆ, ఏమండి, కొరియర్ లెటర్ దొరికింది, దాని మీద మీ నంబర్ ఉంది.
ఆ ఏదో పాడేసి వెళ్ళిపోయాడా? అది నాకు చాలా ఇంపార్టెంట్ లెటర్ అండి, ఎలాగైనా కావాలి.
అవునా? ఆ, ఒక పని చేయండి, పురుషోత్తపట్నం డాన్స్ స్కూల్ దగ్గరకు వచ్చేయండి. ఆ, నేను అక్కడ ఇచ్చేస్తాను మీకు.
అలాగే. హలో,
ప్రసాద్, మనం వేసిన ప్లాన్ సూపర్ సక్సెస్ రా. ఆ అమ్మాయి లెటర్ తీసుకుని నీ దగ్గరికి వస్తుంది.
అది సరే గాని ఇంతకీ అమ్మాయిని అలా గుర్తుపెట్టాలరా?
ఆ ఆ అమ్మాయి పసుపు రంగు ప్లెజర్ బండి మీద వస్తుంది.
ఇది ఆన్ టైంకి వచ్చింది.
ఓసి దీని గోతారందాలోయ్. బొడ్డు కనక మహాలక్ష్మి ఇంటి పేరు ఒంటోనే పెట్టేసుకుంది.
ఏమండి, ఇందాక ఫోన్ చేసింది మీరేనా?
ఆ, అవునండి, ఆ లెటర్ మీదేనా? నాకు దారిలో దొరికింది.
చాలా thanks అండి.
నిజంగానే లెటర్ వచ్చింది. అమ్మాయికి ఇల్లు డాన్స్ స్కూల్ తప్ప ఇంకేదీ తెలియదు అన్నట్టు ఎంత బాగా చెప్పాడో వాళ్ళ నాన్న. దీనికి ఆ రెండూ తప్ప అన్ని తెలిసేలా ఉన్నాయి.
హలో, కనకమహాలక్ష్మి లెటర్ ఇచ్చిందిరా. ఏం చేయాలంతా క్లియర్గా చెప్పింది. నేను కలిసినప్పుడు చెప్తా.
ప్రేమైన ప్రసాద్కు బొడ్డు కనకమహాలక్ష్మి వ్రాయు ఘాటైన ప్రేమలేఖ. ఏం మసాలా దంచిపెట్టావే. నేను నిన్ను మర్చిపోదామని అనుకున్నాను ప్రసాద్, కానీ మామిడి తోటలో మనం ఆడుకున్న సరసాలు, గోదావరిలో మనం చేసిన చిలిపి స్నానాలు, నువ్వు తీసిన క్రేజీ సెల్ఫీలు మర్చిపోలేకపోతున్నాను. క్రేజీ సెల్ఫీలా? క్రేజీ సెల్ఫీలు అక్కడ పడుకుంటారా? రేయ్ జరుగు. యో వామ్మో. కానీ నా పెళ్లి ఆ ఎదవ సింగపూర్ సంతోషం జరిగింది మా నాన్న ఊరుకునేలా లేడు. అందుకని నేను పెళ్లి చేసుకుని వాడితో సింగపూర్ వెళ్ళి ఓ నాలుగు నెలలు బుద్ధిగా ఉండి వాడిని నమ్మిస్తాను. ఆ తర్వాత నీకు పాస్పోర్ట్ వీసా ఏర్పాటు చేస్తాను నా డబ్బులతో. నువ్వు ఒకటికి వచ్చి వాడు ఆఫీస్కి వెళ్ళగానే మనం ఎంచక్క డాష్ డాష్ చేసుకోవచ్చు. నా ఇంట్లో నా బెడ్ మీద కామ పిశాచి ఎంతగా బర్తగించావే. మరి నాకు తెలిస్తే బుక్ అయిపోతావా పిచ్చిదానా? అంతగా వాడికి విషయం తెలిస్తే తెలిస్తే పాలలో నిద్ర మాత్రలు కల్పిస్తాను. వాడు పడుకోగానే రాడుతూ రాడుతూ
రాడ్డుతో తల మీద కొట్టి చంపేద్దాం. ఇద్దరి పర్సనాలిటీ హైట్ ఒకటే కాబట్టి ఆడి పోలికలతో నీకు ప్లాస్టిక్ సర్జరీ చేయించి అందర్నీ నమ్మించేద్దాం. సింపుల్.
సింపులా? అమ్మో, నువ్వు సింగపూర్ రాగానే వాణ్ణి చంపమనద్దు, ఒక నెలైనా బతకనిద్దాం. పాపం ఎంతైనా మొగుడు కదా. భారత స్త్రీగా తాళికి విలువ ఇవ్వటం నా ధర్మం. నువ్వు భారత స్త్రీవా? అసలు నువ్వు స్త్రీవేనా? ఈ లెటర్ చదివిన వెంటనే చింపై. మన ప్రేమకి ఏ ఆధారాలు ఉండకూడదు. ఒసే నీ అమ్మో, దేశం గాని దేశం పోయి అడ్డమైన గడ్డి తిని డబ్బు సంపాదించి కేవలం షాప్ లోకల్ అన్న పాపానికి పెళ్లి చూపులకని ఇండియాకు వస్తే ఇదా పరిస్థితి? You local girls, మీరు సీజనల్ ఫ్రూట్స్ కాదే, seedless fruits. You fake profile, fake resume, fake people.
Call dad. అరే నాన్న.
ఏంట్రా చెప్పు.
నీకింతకంటే లఫ్ఫుడ్ సంబంధం దొరకలేదా?
అరే నీ అనుమానం పక్కన పెట్టరా, ఆ అమ్మాయి గుళ్ళో పులిహోరక ఫ్రెష్ గా ఉంది.
పులిహోర? అది పారడైజ్ బిర్యానీ నాన్న, విత్ ఎక్స్ట్రా లెగ్ పీస్ తెలుసా?
నాన్నా!
అయ్యో అయ్యో, అన్ని అలా ఇసురు కొడుతున్నావేంటే? ఏమైందే నీకు?
ఆగమ్మా ఆగమ్మా.
ఆ సింగపూర్ సచ్చినోడు అసలు సంబంధం ఎందుకు క్యాన్సిల్ చేశాడు?
అది తెలుసుకుందామనే వాడు ఎన్ని తిట్టినా ఊరుకున్నానమ్మా. కానీ కారణం చెప్పకుండా ఒకే ఒక్క మాట అన్నాడమ్మా.
ఏమన్నాడు?
ఒరే గుట్లే, నువ్వు కూతుర్ని కన్నావా క్రిమినల్ కన్నావా అన్నాడమ్మా.
అలా అన్నాడా?
అలాగే అన్నాడమ్మా. అమ్మా అమ్మా అమ్మా. అయ్యా పొద్దుడు గారు, మీరు సమయానికి వచ్చి సోలా తొట్టపడకుండా కాపాడారు. అసలే తాకట్టు సామాను గట్టిగా పట్టుకోరా.
అమ్మా, యాదవ సంబంధం పోతే పోయిందిలేమ్మా, ఏం బాధపడకు. ఈ మధ్యన అమెరికా సంబంధం ఒకటి మంచిది పట్టానమ్మా. పిల్లోడు డల్లాసులో విల్లాసులో విలాసంగా ఉంటాడంటమ్మా. డాన్స్ అంటే కత్తి లేకుండా కాలు కోసేసుకుంటాడంటమ్మా. ఆ అమ్మాయికి డాన్స్ వస్తే చాలని చెప్పాడమ్మా.
నిజమా?
ట్రంప్ మీద ఒట్టమ్మా. పిల్లోడు పది రోజుల్లో ఊర్లో దిగుతున్నాడమ్మా. అతను ఎదురుగుండా పది టెప్పలు వేస్తారనుకోండి, ఆయన ఫట్మని పడిపోతాడు. అప్పుడు ఇండియాలో పెళ్లి, అమెరికాలో కాపురం.
అమ్మా
నాన్న, నాకు ఈ సంబంధం ఓకే.
కథలకు అలాగే కూర్చో.
చూసుకొని కుట్టే.
అయిపోయిందమ్మా, అయిపోయింది. ఇదిగో ఈ చాక్లెట్ తీసుకో, అయిపోతుంది రెండు నిమిషాలు.
ప్రసాద్ ప్రసాద్, పొద్దునుంచి ఫోన్ ఏంట్రా కలలేదు నీది?
ఏంట్రా అంత అర్జెంటు?
ఒకసారి రా చెప్తా, రా చెప్తాను.
ఒక నిమిషం వచ్చేస్తున్నా. ఏంట్రా?
ఆ బొడ్డు కనకమహాలక్ష్మికి యుఎస్ సంబంధం ఏదో వచ్చిందంట, త్వరలో చూసుకోవడానికి వస్తున్నారంట.
ఇంత సడన్ గా వీళ్ళకి యుఎస్ సంబంధం ఎక్కడి నుంచి దొరికిందిరా? పది చెప్తాను.
అలా వదిలేసి వెళ్ళిపోతున్నాడేంటి?
ప్రసాద్, ఒక చెవి కొట్టేసి వెళ్ళిపోతున్నావు, మరి రెండో చెవి?
పిల్ల ఎన్నో తరగతి చదువుతుందిరా?
ఒకటో తరగతి.
రెండోది రెండో తరగతిలో కొడతా. రే నువ్వు పదరా.
ఎక్కడికి రా, ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు మనం?
రే నువ్వు మాట్లాడకుండా కూర్చో.